మా పేరెంట్స్ మమ్మల్ని ఒక మంచి స్కూల్లో జాయిన్ చేయాలన్నప్పుడు చాలా మాటలు పడ్డారు. ఇప్పుడు అవసరమా మీ పిల్లలకి మంచి స్కూల్లో జాయిన్ చేయడం అని చెప్పి, ఇంకెందుకు ఈ లైఫ్, సూసైడ్ చేసుకుందాం, ఈ లైఫ్లో ఇంకా బతికి మనం ఏం ఏడుస్తాం అని నేను చాలా ఫీల్ అయ్యాను. పల్లెటూరులో చాలామంది ఏదన్నా చెప్పామంటే ఒకటి పాజిటివ్గా తీసుకునే కన్నా నెగిటివ్గా తీసుకుంటారనే ఒక టాక్ ఉంటుంది. అదే కాకుండా మనం చాక్లెట్ కొనుక్కునేటప్పుడు ఫైవ్ స్టార్ కొనుక్కుంటే ఫైవ్ స్టార్ కొనుక్కున్నామని డైరెక్ట్గా పట్టుకుని వస్తాం. అదే ప్యాడ్స్ కొనుక్కున్నప్పుడు దాన్ని ప్యాక్ చేసి రోల్ చేసి లోపల పెట్టుకుని అంత సిగ్గుపడాల్సిన అవసరం ఏముంది? నా పేరు సాయి సందీప్ సత్పతి, మాది గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. అందరికీ సందీప్ స్పార్క్ అంటేనే తెలుస్తుంది, ఎందుకంటే స్పార్క్ అని ఒక ఆర్గనైజేషన్ పెట్టాను. మాది ఒక పల్లెటూరులో చాలా మూఢనమ్మకాలు, అంటే ప్రతి ఒక్కరికి పల్లెటూరు అనగానే మూఢనమ్మకాలు అని తెలుసు. సో మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి వచ్చేటప్పటికి మా ఫాదర్ ఒక్కలే ఎంప్లాయ్. సో ఫాదర్ యొక్క శాలరీ మీదే మేమందరం కూడా బేస్ అయి ఉన్నాం. నాది మొత్తం స్కూలింగ్ ఏరియా మొత్తం అంతా కూడా ఒక పల్లెటూరులో జరిగింది. పల్లెటూరులో అంత స్కూల్స్ ఏముంటాయి, మా పేరెంట్స్ ఒక నాకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని చాలా కష్టపడ్డారు. వాళ్ళు ఎంత కష్టపడ్డారంటే మా పిల్లల్ని ఒక మంచి స్కూల్లో జాయిన్ చేయాలి, వాళ్ళకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చాలా అనుకున్నారు. కానీ మా పేరెంట్స్ మమ్మల్ని ఒక మంచి స్కూల్లో జాయిన్ చేయాలన్నప్పుడు చాలా మాటలు పడ్డారు. ఇప్పుడు అవసరమా మీ పిల్లలకి మంచి స్కూల్లో జాయిన్ చేయడం అని చెప్పి. సో వాళ్ళు ఎంత కష్టపడి మమ్మల్ని స్కూల్లో జాయిన్ చేయడం వల్ల అసలు నాకు స్కూలింగ్లో నాకు తెలిసి ఉండగా ఓన్లీ ఒక సింగిల్ సబ్జెక్టే ఉండేది నా పాత స్కూల్లో. కానీ ఒక కొత్త స్కూల్కి వచ్చిన తర్వాత సైన్స్, మ్యాథ్స్, సోషల్ ఇలా కొత్త సబ్జెక్ట్స్ ఉంటాయా అని తెలుసుకున్నాను. అది తెలుసుకున్నాక ఇంకా కొత్తవి ఏమైనా నేర్చుకోవాలని అనుకునే టైంకి వేరే ఊరు వెళ్ళి నేర్చుకుందాం, లేదంటే కొత్త కోర్సెస్ నేర్చుకుందాం, మన ఫ్రెండ్స్ నేర్చుకుంటున్నారు కదా అంటే వేరే ఊరు వెళ్ళి నేర్చుకునే అంత స్తోమత లేదు మాకు. సో ఉన్నదాంతోనే చదువుకుని, సో నా నైన్త్ అండ్ టెన్త్ క్లాస్ ఏజ్కి వచ్చే టైంకి ఏదైనా అందరి లైఫ్లా కాకుండా ఏదైనా రొటీన్గా చేద్దాం, రొటీన్గా చేస్తే మనకంటూ ఒక వాల్యూ ఉంటుంది అని ఒక ఐడియా వచ్చింది. అలా అని చెప్పి ఎవరికన్నా చెప్దామా, ఎవరినన్నా అడుగుదామా అంటే చాలా షై ఫీలింగ్ వచ్చేది. ఎవరినన్నా అడిగామంటే ఈ ఏజ్లో నీకు అవసరమా, నువ్వు చేయాల్సిన పని చదువుకో అని చాలా విమర్శలు పడ్డారు. ఆ విమర్శలు పడినప్పుడు ఇంకెందుకు ఈ లైఫ్, సూసైడ్ చేసుకుందాం, ఈ లైఫ్లో ఇంకా బతికి మనం ఏం ఏడుస్తాం అని నేను చాలా ఫీల్ అయ్యాను. కానీ ఆ టైంలో దేవుడిచ్చిన ఒక వరం నా తమ్ముడు. నా తమ్ముడు ఒకే విషయం చెప్పాడు, సంతృప్తి ఉంటే చాలు ఏ పని అయినా చేయొచ్చు అని. సో ఏం చేయాలి చెప్పడానికి కూడా నా నాకన్నా ఫైవ్ ఇయర్స్ చిన్నోడు, వీడికి ఏం అర్థమవుతుంది అని అనుకున్నా. కానీ వాడు ఒకటే చెప్పాడు, మనం చేసే పనిలో సంతృప్తి ఉంటే దేన్నైనా సరే మోటివేట్ చేసుకుని ఏ పని అయినా చేయొచ్చు అన్నప్పుడు, సో నేను ఎయిత్ నైన్త్ టెన్త్లో నేను చాలా చూసా, వేరే టాలెంట్ టెస్ట్ కండక్ట్ చేయడం కానీ, లేకపోతే అసలు స్కూలింగ్లో కొత్త విషయం ఎలా నేర్చుకోవాలి. ఆ టైంలో టెన్త్ క్లాస్లో ఉండగానే నేను చాలామందికి టాలెంట్ టెస్ట్ కండక్ట్ చేశాను. నాకు ఓన్ పాకెట్ మనీతో వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి గిఫ్ట్స్ కొని ఇచ్చేవాడిని. అలా అని చెప్పి నా దగ్గర ఉన్న పాకెట్ మనీతో బుక్స్ కొని వాళ్ళని కూడా అవేర్ చేసేవాడిని. సో పల్లెటూరులో చాలామంది ఏదన్నా చెప్పామంటే ఒకటి పాజిటివ్గా తీసుకునే కన్నా నెగిటివ్గా తీసుకుంటారనే ఒక టాక్ ఉంటుంది. కానీ పల్లెటూరులో కానీ మనం ఏదైనా మంచి విషయం కానీ చెడ్డ విషయం కానీ వాళ్ళకి అర్థమైన రీతిలో చెప్పామంటే వాళ్ళంత బాగా ఎవరు తీసుకోరు. ఎందుకంటే నాది కూడా ఒక పల్లెటూరు కాబట్టి చెప్తున్నా. సో మా తమ్ముడు అంతా ఈ చెప్పిన తర్వాత నేను ఏదన్నా మొదలెడదామని చెప్పి ముందుకెళ్ళేటప్పుడు చాలామంది ఈ ఏజ్లో సమాజ సేవ, లేకపోతే నువ్వు మంచి పని చెయ్యాలి, ఇదంతా నీకు అవసరమా, ఈ ఏజ్లో అందరూ సినిమాలు షికార్లను వెళ్తుంటుంటే నువ్వు సమాజం సేవ పది మందికి హెల్ప్ చేద్దాం అని అంటున్నావు, కానీ నువ్వు SUCCESS అవలేవు, నీకు ఇది చాలా వేస్ట్, మీ పేరెంట్స్కి అసలు బుద్ధి ఉండాలి, మీ పేరెంట్స్ నిన్ను ఎలా ఎంకరేజ్ చేశారు అని చెప్పి చాలా మాటలు అన్నారు. కానీ ఆ మాటలన్నీ కూడా సర్టెన్ టైంకి అవన్నీ మారిపోయాయి. సో వాళ్ళంతా ఏమన్నారంటే, ఏ ఇప్పుడు సమాజంలో ప్రస్తుతం యూత్ అంతా కూడా పాడైపోతున్నారు, కానీ మీ ఇద్దరు పిల్లలు మాత్రం చాలా బాగున్నారు అని చెప్పి అనే మాటకు వచ్చింది. సో నేను ఒక జీవ సత్యాన్ని నేర్చుకున్నా, ఏంటంటే పొగడతలకి పొంగిపోకూడదు, అలా అని విమర్శలకి కృంగిపోకూడదు. సో ఒక జీవ సత్యాన్ని నేర్చుకుని నా ఫస్ట్ స్టెప్ ఏంటంటే, కోవిడ్ టైంలో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉండి మనం ఏం చేయలేము, బయటికి వెళ్ళలేము అని అనుకునే టైంలో సో సంథింగ్ ఏదైనా ఒక ఆర్గనైజేషన్ మొదలెడదాము, లేదంటే సంథింగ్ ఒక ఎవరికైనా హెల్ప్ చేద్దామని చెప్పి అసలు ఆర్గనైజేషన్ అనే థాట్ రాలేదు మాకు. సో ఆ టైంలో పది మందికి అవేర్నెస్ ఇద్దాము అని చెప్పి స్లో స్లోగా మా స్టెప్ అనేది స్టార్ట్ చేసాము. ఆ టైంలో ఆన్లైన్లో ఫ్రీగా కోర్సెస్ అనేవి నేర్పించడం జరిగింది. సో స్కూల్స్ క్లోజ్ అయ్యాయి. సో విద్యార్థులకి సంథింగ్ అవేర్నెస్ క్లాసెస్ ఇద్దాము, సైంటిఫిక్ టెంపర్ అనేది పెంచుదామని చెప్పి స్టార్ట్ చేసాం. సైన్స్ అంటే గ్రామాల ప్రాంతాల్లో క్లాస్ రూమ్ వరకే పరిమితం అనుకుంటాం, కానీ సైన్స్ అంటే రాకెట్ లాంచింగ్, పరిశోధనలు చేసి గ్రామ స్థాయిలో కూడా సైన్స్ అనేది ఎంత డెవలప్ చేయమో అనేది చూపించాం. ప్రస్తుతం ఉన్న యువత పాడవుతుంటుంటే మేము సాధారణ విద్య కాకుండా సాంకేతిక విద్యను అందించడానికి ముందుకు వచ్చాం. మా తాతగారు చిన్నప్పుడు ఒక ఒక సామెత చెప్పేవారు, సామెతే కాదు అందరికీ తెలుసు, ఇండియా is developing country అని ఇప్పటికీ మనం వింటున్నాం. నాకు మా చిన్నప్పుడు తాతగారు కూడా అదే చెప్పారు. కానీ ఇప్పుడు నేను ఏమనుకున్నానంటే ఇండియా is developed కంట్రీగా చేయాలంటే ప్రతి పర్సన్ కూడా ఒక మోటివేషన్ అండ్ ఒక అవేర్నెస్ ఉండాలి. ఈ యొక్క సూపర్ ట్యూషన్స్ అనేది ఒక మూఢనమ్మకాలు అనేది మనం తరిమి కొడితే ఈ యొక్క ఇండియా is developed కంట్రీగా చూడగలం. అదే నేనేమనుకున్నానంటే ఈ యువతని సైన్స్ అనే రథాన్ని లాగితే ఎలా ఉంటుంది, సో సైన్స్ మీద ఈ మూఢనమ్మకాలను తరిమి కొట్టి మనం ఎలా చేయాలి అనే దాని మీద మీ అందరికీ తెలుసు, పల్లెటూరులో అనే కాదు సిటీస్లో కూడా పీరియడ్స్ అనగానే ప్రతి ఒక్కరు చాలా సైలెంట్గా ఉంటాం. పీరియడ్స్ అనేది మన ఇంటిలో మన అక్క, చెల్లి, మన మదర్ అందరికీ వచ్చే సేమ్ ప్రాసెస్. ఆ ప్రాసెస్ని కూడా మనం ఎందుకు ఒక షై ఫీల్ ఫీల్ అవ్వాలి? అదే కాకుండా మనం చాక్లెట్ కొనుక్కునేటప్పుడు ఫైవ్ స్టార్ కొనుక్కుంటే ఫైవ్ స్టార్ కొనుక్కున్నామని డైరెక్ట్గా పట్టుకుని వస్తాం. అదే ప్యాడ్స్ కొనుక్కున్నప్పుడు దాన్ని ప్యాక్ చేసి రోల్ చేసి లోపల పెట్టుకుని అంత సిగ్గుపడాల్సిన అవసరం ఏముంది? సో అక్కడ మూఢనమ్మకం అనేది చాలా ఎక్కువ అవుతుంది. ఆ మూఢనమ్మకాన్ని తొక్కాలని చెప్పి మీ సాంకేతిక విద్య అనేది మొదలుపెట్టాం. సో ఈ పరిశోధన సాంకేతిక విద్య ఏంటంటే ప్రతి మూఢనమ్మకాన్ని తరిమి కొట్టాలి. ఆస్ట్రాయిడ్ డే అంటే అందరికి ఏదో ఆస్ట్రాయిడ్ వచ్చి భూమి అంతమైపోతుందని చెప్తే అది ఆస్ట్రాయిడ్ డే అది దానికోసం సహజంగా చెప్పాం. అలాగే గ్రహణాలు బయటికి వెళ్ళి చూడకూడదు అంటే టెలిస్కోప్ పెట్టి పల్లెటూరులో ప్రతి ఒక్కరికి ఇది సహజ ప్రాసెస్ అని చూపించాం. సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మైనస్ అవుతుంది ఏంటి అంటే, అది ఏదో చేస్తే అది ఏదో ఉంది ఏదో ఉంది అని ఒక భూతంలా చూస్తున్నాం. ఆ భూతం ఏమీ కాదు, అదంతా కూడా ఒక సహజ ప్రాసెస్ అని చెప్పి మేము చూపిస్తున్నాం. దీనికి మేము చేసిన చాలా విషయాల్లో ఈ యొక్క సైబర్ క్రైమ్స్, ఇప్పుడు ప్రస్తుతం సైబర్ దాడులు అనేవి చాలా జరుగుతున్నాయి. నేను ఒక సైబర్ దాడుల్ని చాలా ఎదుర్కొన్నాను. సో నాలా పది మంది సైబర్ దాడులను ఎదుర్కోకూడదు. ప్రస్తుతం లోన్ యాప్స్, సైబర్ క్రైమ్ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. వీటిని తగ్గించాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి సైబర్ దాడుల్ని చాలా నిర్వహించారు. ఇప్పటికొచ్చి మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్క్షాప్స్ కండక్ట్ చేసాం, టూ థౌజండ్ మెంబర్స్ని ట్రైన్ చేసాం. సో ఈ సైంటిఫిక్ ఎడ్యుకేషన్ని చాలా departments, education department and police డిపార్ట్మెంట్తో కలిసి చాలా అవేర్నెస్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. నా ఆర్గనైజేషన్ స్పార్క్. స్పార్క్ అంటే scientific programme for academic and research cube. ఈ దాంట్లో అందరూ కూడా పాకెట్ మనీస్తో హెల్ప్ చేస్తున్నాం. చాలామంది ఆర్గనైజేషన్ పెట్టావు, చాలా ఫండింగ్ ఉండాలి అన్నారు. ఆర్గనైజేషన్ పెట్టాలంటే ఫండింగ్ ఉండాల్సిన అవసరం లేదు. ఆర్గనైజేషన్ పెట్టి మనం మంచి చేయాలి అంటే మన దగ్గర ఉన్న ఒక రూపాయి కూడా చాలు. అదే ఒక విషయంతో మేము ఈ ఆర్గనైజేషన్ పెట్టాను. ఎవరైతే మమ్మల్ని తిట్టారో ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని పొగుడుతున్నారు. నేను ఇంకా నా లైఫ్లో అచీవ్మెంట్స్ చెప్పాలి అంటే నాకు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది, Telugu book of world records వచ్చింది. అదే కాకుండా ఒక ఐఏఎస్ లెవెల్లో, ఐపీఎస్ లెవెల్లో ఉండే పర్సన్స్ నా కోసం ఏమని చెప్పారంటే, స్టేజ్ మీద సందీప్ని కన్నా తల్లిదండ్రులకు కాళ్ళకి దండం పెట్టాలి. సో ఇప్పుడున్న యువత అంతా కూడా ఇలా అవుతుంటుంటే వీళ్ళు ఒక ముగ్గురితో స్టార్ట్ అయిన ఇప్పుడు మూడు వందల మంది జనం చాలా దేశాల్లో, మా ఆర్గనైజేషన్ చాలా దేశాల్లో, చాలా ఖండాల్లో కూడా స్థాపించాం. సో ప్రతి ఒక్కరం కూడా అందరికీ మనకు తెలుసు శ్రీమంతుల్లో డైలాగ్ అందరికీ తెలిసింది ఏంటంటే, ఏమైనా లోపల దాచుకుంటే లావ్ అయిపోతాం కదా. సో మనకు తెలిసింది పది మందికి తెలియపోతే మనం లావ్ అయిపోతాం. సో ఇది కామెడీగా చెప్పా. ప్రతి ఒక్కరు కూడా మీకున్న నాలెడ్జ్ని పది మందికి షేర్ చేయడానికి ఏదైనా ఒక మంచి పని చేయండి. ప్రతిరోజు కూడా ఏదో ఒక మంచి పని చేయండి. సొసైటీకి ఏదైనా హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న యూత్ అనేది చాలా పవర్. యూత్ని ఎంకరేజ్ చేస్తే ఇండియా is developed country అని మనం చూపించవచ్చు. సో ఎవరో ఏదో అన్నారని మాత్రం ఎప్పుడూ ఆగిపోవద్దు. మీరేమనుకుంటున్నారో అదే చేయండి. సో మీ యొక్క లెవెల్ అనేది పెరుగుద్ది. సో నిజంగా నేను ఈరోజు సూసైడ్ చేసుకుని ఉంటే ఈ josh talks స్టేజ్ మీద నేను ఉండకపోవచ్చు. సో దీనికి కారణం మా పేరెంట్స్, నా తమ్ముడు ధైర్యం. సో పది మందికి మంచి చేయాలి అన్నప్పుడు ముగ్గురితో స్టార్ట్ అయిన ఆర్గనైజేషన్ ఈవేళ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు పెరిగిందంటే దానికి కారణం మనం చేసే మంచి పని సొసైటీలో అంత రీచ్ అవుతుంది. సో ఎవరో వెనకాల ఉన్నారని మాత్రం ఎప్పుడూ ఆగ ఎవరు వెనకాల ఉన్నారని చెప్పి లేదంటే ఎవరూ లేరని ఏ విషయానికి భయపడద్దు. మీరు చేసేది మంచి పని అయితే మీరు మూవ్ ఆన్ అవ్వండి. సో నా లైఫ్ ఇంత, నా లైఫ్ అసలు ఈ స్టేజ్ వరకు వస్తుందా అనుకున్నా, కానీ బై గాడ్ గ్రేస్ మనం చేసే మంచి పనులే మనకి దైవాశీస్సులు.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app.
ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.